Karimnagar lower Maneru డ్యాంలో ఈరోజు మధ్యాహ్నం ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. కరీంనగర్కు చెందిన సర్వర్ అనే వ్యక్తి అరవై సంవత్సరాలు ఉంటాడు. అతని తమ్ముని కొడుకు రిజ్వాన్ ఇరవై సంవత్సరాలు ఉంటాడు. అయితే వీరిద్దరు ఈరోజు కరీంనగర్ నుండి లోయర్ మానేరు డ్యాంలో చేపల వేట కోసం వచ్చారు. ఇదే ప్రాంతంలో, ఎగ్జాక్ట్లీ ఇదే ప్రాంతంలో వాళ్ళిద్దరూ కలిసి చేపలు పడుతున్నారు. ఈ క్రమంలో చేపలు పడుతున్న క్రమంలో చేపలు పట్టడానికి ఇంకా కొంచెం లోతుగా వెళ్ళారు. అయితే ఆ లోతును గమనించని ఆ ఇద్దరు వ్యక్తులు కూడా లోపలికి వెళ్ళడంతో ప్రమాదవశాత్తు అందులోనే మునిగి విగత జీవులుగా మారిపోయారు. అయితే వారిద్దరికీ ఈత వస్తుందా రాదా, లేదంటే అందులో చేపల వేట కోసం వేసిన గాలాలు వాళ్ళ కాలుకు చుట్టుకొని గిట్లా శ్వాస ఆడక అందులో మునిగిపోయారన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇక్కడ మునిగిపోయిన దృశ్యాలను స్థానికంగా ఉండేవారు గమనించి వాళ్ళు అరుపులు వేయడంతో స్థానికంగా ఉండేవారు పరుగున ఉరికొచ్చి వాళ్ళను బయటకు తీసే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే వాళ్ళు విగత జీవులుగా మారిపోయారు. వెంటనే స్థానికంగా ఉండే తిమాపూర్ పోలీస్ స్టేషన్కు సమాచారం అందించడంతో తిమాపూర్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాలను బయటకు తీశారు. పంచనామా నిర్వహించిన అనంతరం ఆ ఇద్దరి వ్యక్తుల మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రం తరలించారు. అయితే సర్వర్ అనే వ్యక్తి స్క్రాప్ బిజినెస్ చేస్తుంటాడు కరీంనగర్లో. వాళ్ళ తమ్ముని కొడుకును మాత్రం ఈరోజు వెంట పెట్టుకుని వచ్చి ఈ ఎల్ఎండిలో చేపలు పడుతున్నారు. ఈ క్రమంలో చేపలు పట్టే క్రమంలో మాత్రం వాళ్ళిద్దరూ నీట మునిగి చనిపోవడంతో ఇరు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు కూడా ఈ సంఘటన స్థలానికి వచ్చారు. వాళ్ళ ఇద్దరు మృతదేహాలను చూసి కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఈ తిమ్మాపూర్ పోలీసులు కూడా అసలు ఏం జరిగింది అనే కోణంలో కూడా దర్యాప్తు చేపట్టారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ను కూడా వారి పేరెంట్స్ని అడిగి కూడా తెలుసుకొని వివరాలను సేకరించారు. అయితే అసలే ఇప్పుడు వర్షాకాలం తెల్లవారుజాము నుంచి దాదాపు మూడు గంటల ప్రాంతం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కొడుతుంది. ఈ క్రమంలో ఇటు యువకులు కానీ విద్యార్థులు కానీ ఎవరు కూడా ఈ నదుల దగ్గరికి, అదేవిధంగా జలాశయాలు, చెరువులు, కుంటల వద్దకు వెళ్ళొద్దని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే వర్షం మా వర్షం ఇంకా మరో రెండు మూడు రోజులు వర్షం కొట్టే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఎవరైనా వచ్చి ఈ ప్రదేశంలో వచ్చి ఇలాంటి మృత్యువాత పడే ఛాన్స్ ఉంటుందని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. అంటే ఎందుకంటే ఈ వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ఈ ఎల్ఎండి మొత్తం కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తుంది. చూడొచ్చు మనం విజువల్స్లో చుట్టూ వాటర్ ఉండడంతో చుట్టూ పచ్చని ప్రకృతి నెలకొంది. దీంతో ఈ జలాశయానికి చాలామంది విద్యార్థులు అటు యువకులు వచ్చి ఇటు సెల్ఫీలు, వీడియోలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో సెల్ఫీలు, వీడియోలు తీసుకున్న క్రమంలో కూడా కొంచెం లోపలికి వెళ్ళి వాళ్ళకు లోతు తెలియకపోవడంతో ఆ రిజర్వాయర్ లోపలికి వెళ్ళి వాళ్ళు ఆ లోతును గ్రహించగా అందులో రీల్స్ చేస్తూ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ, వీడియోస్ చేస్తూ అందులో అనుకోని సంఘటనలతో మృతి చెందిన సంఘటనలు చాలా చూస్తున్నాం. అంటే ఇప్పటికైనా తల్లిదండ్రులకు కూడా ఇటు అధికారులు హెచ్చరిస్తున్నారు. అంటే ఇంట్లోకి వెళ్ళి యువకులు, అటు విద్యార్థులు కానీ యువకులు కానీ ఎటెళ్ళు ఎటు వెళ్తున్నారు, ఎటు పోతున్నారు అనే విషయం కొంచెం ఓ కంట కనిపెడుతూ ఉండాలని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఈ ఇప్పటికే వర్షాలు చాలా బాగా వర్షం స్టార్ట్ అయింది. మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా బయటకు రావద్దని కూడా ఇటు అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే ఈరోజు మధ్యాహ్నం చేపల వేట కోసం వచ్చిన ఇద్దరు వ్యక్తులు విగతజీవిగా మారడంతో ఇరు కుటుంబాల్లో మాత్రం విషాదం నెలకొన్న సిచ్యువేషన్ కనబడుతుంది. వీడియో జర్నలిస్టు సుమంతో శ్రీనివాస్, my3 channel, L M D నుండి.